ఎర్రగడ్డ ఈఎస్ఐ హాస్పిటల్కి వెళ్తున్నాం.
ఏమనిపిస్తుంది మీకు ఫ్రీ బస్ పట్ల?
మంచిగానే అనిపిస్తుంది, పోతున్నాం వస్తున్నాం.
పోతున్నా వస్తున్నారా?
ఆధార్ కార్డు
పబ్లిక్ ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా? కూర్చోవచ్చు, సీట్లు ఉన్నాయా?
మంచిగా ఉంటు ఎక్కుతున్నాం.
కూర్చోవడానికి సీట్లు ఉన్నాయా మీకు?
అవును, ఓసారి దొరుకుతున్నాం, ఓసారి దొరుకుతలేదు.
అమ్మా, మీకు ఇప్పుడు నేను ఏమనిపిస్తుంది ఫ్రీ బస్ పట్ల?
యాక్చువల్గా ఫ్రీ పెట్టేది లేకుండా హాఫ్ థర్టీ రూపీస్ ఉందనుకోండి, ఫిఫ్టీన్ రూపీస్ పెట్టేది ఉండే అని మా అభిప్రాయం అంతే. ఫ్రీ ఎందుకండి మాకు? ఫ్రీ అసలు అవసరం లేదు. హాఫ్ టికెట్ పెట్టిండే, ఎందుకంటే ఛార్జీలు ఎక్కువ ఉన్నాయి కనుక ఇప్పుడు ప్రతి ఒక్కరికి హాఫ్ పెట్టింటే చాలా సంతోషం ఉండేది. ఎందుకంటే ఆటో వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి చాలా నష్టం అవుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక అతను చనిపోయాడు కూడా విలేజ్లో.
అయ్యో, ఎలా క్రౌడ్ ఎలా ఉందమ్మా బస్సులో?
క్రౌడ్ అయితే చాలా ఉంది, మాకైతే సీటే దొరకట్లేదు. మరి ఎందుకు పోతున్నారో, ఎందు దేనికోసం పోతున్నారో తెలియదు కానీ మా వాళ్ళే కానీ చాలామంది ఎక్కుతున్నారు.
ఎక్కడి నుంచి
ఎందుకు వెళ్తున్నారో తెలీదు. డైలీ మాకు సీట్ దొరుకుతుంది, మ్యాక్సిమం దొరుకుతుంది. వన్ ఒక రోజు కాకపోయినా ఇంకో రోజు దొరుకుతుంది, కానీ ఈ రోజు అయితే దొరకలేదు.
మీరైతే కొన్ని మార్పులు కోరుకుంటున్నారు ఈ ఫ్రీ బస్సులో?
ఏంటండి
మీరైతే కొన్ని మార్పులు ఏమైనా కోరుకుంటున్నారా? కొంచెం టికెట్ ప్రైస్ తగ్గించమని అట్లా,
మార్పులా? ఖచ్చితంగా ఈ ఫ్రీ తీసేసేసి హాఫ్ రేట్ పెడితే చాలా బెటర్. మేము పే చేస్తాం, వస్తాం, ప్రయాణిస్తాం.
మిగతా వాళ్ళకి కూడా యూజ్ అవుతుందని మీ ఒపీనియన్.
అలా క్యాబ్ వాళ్ళకి, ఆటో వాళ్ళకి ఇలా మ్యాక్సిమం హాఫ్ హాఫ్ పెట్టుంటే బాగుండేది. టెన్ రూపీస్ టికెట్ పెట్టున్నా, ఫిఫ్టీన్ రూపీస్ టికెట్ పెట్టున్నా బాగుండేది. ఇప్పుడు మేము అక్కడ నుండి ఇక్కడికి రావాలంటే మేము థర్టీ రూపీస్ పే చేయాలి డైలీ. ఇప్పుడు ఫ్రీ పెట్టడం వల్ల మేము జాబులు చేసుకుంటున్నాం, మేము పే చేయగలుగుతాం. కాకపోతే అంత పే చేయలేము, హాఫ్ రేట్ పే చేయగలుగుతాం. గవర్నమెంట్ డ్యూటీలు చేసుకుంటూ ఫ్రీగా పోవాలంటే మాకేం ఇష్టం లేదు, అంతేనండి.
Okay, thank you అమ్మా. ఎక్కడికి వెళ్తున్నారమ్మా మీరు?
మేము బస్ కోసం వెయిట్ చేస్తున్నామన్న.
ఎక్కడి వరకు వెళ్తారు?
అయ్ మేము మెహదీపట్నం వరకు వెళ్ళాలనుకుంటున్నాము.
ఓకే,
కాకపోతే జనాలు బాగా ఎక్కువ ఉన్నారు. చాలా ఇబ్బంది అనిపిస్తుంది. సీట్లేం దొరకట్లేదు. ఇక ఏం చేయాలో కింద మీద పడినట్టుగా ఉంది. ఫ్రీ అనేసి బాగా ఎక్కుతున్నారు కదా! ఇగ అప్పుడు ఏం చేయాలో అర్థం దానికన్నా బెటర్ ఇక ఆటోకో లేదంటే బండో అట్లా వెళ్ళడం బావుంటది అనుకుంటున్నాము.
ఫ్రీ బస్ కాకుండా ఏమన్నా టికెట్ ప్రైస్లో కొంచెం రేటు తగ్గించి జనం కంట్రోల్ చేసి అలా ఏం చేస్తే మీకు ఏమైనా బెటర్ అనిపిస్తుందా?
ఆ! అట్లా చే ఆ! రేట్ తగ్గించి టికెట్ మీద రేట్ తగ్గించి పెడితే బెటర్, సీట్లన్నా దొరుకుతాయి కదా! మరీ ఇట్లా అయితే ఒక పక్క ఒరిగిపోతుంది బండి అస్సలు. చాలా జనాలైతే ఒకరి మీద ఒకరు ఏదైనా బ్యాగ్ ఉన్నా కూడా పట్టుకోవడానికి రావట్లేదు. కష్టమే అనిపిస్తుంది.
దూరం ప్రయాణం చేసే వాళ్ళకి బాగా కష్టం కదా ఫ్రీ అంటే.
కష్టంగా. దూరం వెళ్ళాలంటే చాలా కష్టం. ఇక్కడిక్కడ సిటీలో అయితే బెటరే. చాలా దూరం పోవాలంటే కష్టం కదన్న. పిల్లలతోనే వెళ్ళాలన్నా, ఏమైనా లగేజ్ తీసుకెళ్ళాలన్నా చాలా ఇబ్బంది అయితుంది.
అమ్మా, మీరు పెద్ద దర్బార్కి ఏమైనా వెళ్ళారా ఈ మధ్యన?
వెళ్ళలేదు. వెళ్ళాలనుకుంటున్నాం కానీ ఇంత ఇబ్బంది ఉంటే ఎట్లా వెళ్తామన్నా. ఇగ అందుకని కొంచెం ఈ టికెట్ బెటరే. అందుకని బస్సు ఎంత పడుతుందో అంత మట్టుకే ఎక్కించుకొని ఎక్కడి దాకా వెళ్తారో అట్లా బెటర్ కదా!
ఎంత దూరం వెళ్ళినా గొడవ ఉండదు.
గొడవ ఉండదు. చాలా దూర దూరం ప్రయాణాలు చేసే వాళ్ళకి చాలా ఇబ్బంది. పిల్లలతోన లగేజ్తోన పోవాలంటే చాలా కష్టం. అందుకని ఫస్ట్ ఎక్కేటప్పుడే చెప్పాలి, ఇంతమంది అయితేనే ఓకే ఎక్కకండి, సీట్లు లేవు ఖాళీగా, కింద మీద పడుతున్నారని ముందే చెప్పేసేయాలి. అట్లా ఇక వాళ్ళ ఇష్టమే, ఎక్కడనని వదిలేస్తే ఎవరు అందరు మనమే నష్టపోతాం. అది చెప్తున్నా, మా ఉద్దేశం అయితే అది.
Okay, thank you. అమ్మా ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా మీరు?
దర్గా నుంచి.
ఓకే, ఎక్కడికి వెళ్తున్నారు?
ఆ, ఇక్కడ ఇక్కడ సెక్పేట దగ్గర నేను పనికి వస్తాను.
ఓకే,
బస్ ఫ్రీ ఉంది కదా, రానికే పోనీకే చాలా సవలత్ అయిపోయింది మాకు, టెన్షన్ లేదు. మంచిగా దిగ ఎక్కడైతే అక్కడ డ్రాప్ చేస్తున్నారు, బాగానే ఉంది. కేసీఆర్ వచ్చినప్పుడు అంత కొంచెం మామూలుగా ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కదా, ఆడోళ్ళకి సెప్ట్ అయింది.
జనం ఎలా ఉంటున్నారమ్మా? ఎక్కువ ఉంటున్నారా తక్కువ ఉంటున్నారా?
తక్కువ ఉన్నారండి, అంత లేదు. నార్మల్గా ఆడోళ్ళకైతే అసలు అడగతలేరు వాళ్ళు, ఎక్కడైతే అక్కడ ఆపేస్తున్నారు. ఒకరొకరు కొంతమంది తీసుకెళ్తున్నారు, ఆపకుండా తీసుకెళ్తున్నారు, కొంతమంది చెప్తే ఆపేస్తున్నారు. అట్లా కొద్దో నడుస్తుంది. ఇప్పుడు కొన్ని రోజులైతే మరి వాళ్ళకు కూడా అర్థమైపోతుంది ఎక్కడ ఆపేది అక్కడ అని. బస్ స్టాప్ చూస్తలేరు, అలా తీసుకెళ్తున్నారు అంతే. ఏం ప్రాబ్లం లేదు, బాగానే ఉంది.
మీరు ప్రజా దర్బార్కి ఏమైనా వెళ్ళారా ఈ మధ్యన? ప్రజా దర్బార్ ప్రజా దర్బార్
వెళ్ళలేనండి, వెళ్ళలేను వెళ్ళలేను ఎందుకంటే వెళ్ళాలి అనుకున్నాము కానీ వెళ్ళలేము, వెళ్దాలే
అదే వారానికి రెండు రోజులు పెట్టారు కదా ఈ ఇప్పుడు దాని గురించి ఏమైనా మీరు?
పెట్టారు. ఏమంటే ఇప్పుడు వారంకి రెండు రోజులు పెట్టారు, కానీ ఇప్పుడు కొన్ని రోజులు గ్యాప్ తీసుకొని వెళ్దామని అనుకుంటున్నాము. అంటే మేము చాలామంది ఆడోళ్ళు ఉన్నాం ఇక్కడ.
ఓకే ఓకే,
మాకు ఏంటంటే మేము ఉన్న జాగాల బస్ స్టాప్ లేదు, ఒకటి మెయిన్ పాయింట్. దర్గా చౌరస్తా దగ్గర వచ్చి ఎక్కాలి మాకు. రాయదుర్గ దగ్గర ఉంది కానీ ఇంకా కొంచెం ముందుకు లేదు మాకు. అది ఒకటే ఇబ్బంది, ఇంకా ఏం లేదు. ఎక్కడైతే అక్కడ బాగానే ఆపుతున్నారు, అట్లా నో ప్రాబ్లం
మీరు బస్ స్టాప్ ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నారమ్మా?
కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే మేము చాలామంది ఆడోళ్ళు అక్కడ పనికెళ్ళి పొద్దున వెళ్ళాలి ఎక్కాలే కదా మాకు. అయితే మేము అక్కడ నుంచి ఇక్కడ నడుచుకొని రావడానికి మాకు టైం అయిపోతుంది, అందుకనే మాకు ఆడ బస్ స్టాప్ ఉండాలని చూస్తున్నాము. కానీ అక్కడ మాకు ఆపకుండా మొత్తము పోలీస్ స్టేషన్ దగ్గర ఆపేస్తున్నారు, అక్కడ ఆపేస్తున్నారు. మా మేము దిగిన చోటుకి ఆపేస్తలేరు. కొంతమంది ఆపుతున్నారు, కొంతమంది ఆపకుండా తీసుకెళ్తున్నారు.
ఈ సమస్య మీద మీరు అందరూ కలిసి ప్రజా దర్బార్కి వెళ్దాం అనుకుంటున్నారా?
వెళ్దాం అనుకుంటున్నాము, అదే ఈ ఫస్ట్ తారీఖుకి అందరు వెళ్దాం అంటున్నాము. కొంతమంది ఆధార్ కార్డు మేము ఫోన్లో చూపెట్టినా వద్దులే మొత్తం చూపెట్టాలి అంటున్నారు, కొంతమంది ఒర్లుతున్నారు, అట్లా ఉంది.
ఇప్పుడు ఫస్ట్ నుంచి తెలుస్తుంది ఎవరు ఎట్లా ఉన్నారో అని ఫస్ట్ నుంచి తెలుస్తుంది. అందుకనే మేము అందరు కోరుకుంటున్నాంకి మేము మా కాడ బస్ స్టాప్ కావాలని. ఇప్పుడు ఫస్ట్ నుంచి మేము వెళ్ళి అందరూ ధర్నా చేస్తామని అనుకుంటున్నాం.
Thank you
government bus Golconda से डालो बंजारी दरवाजे से, वहाँ से प्राइवेट बस है, गवर्नमेंट बस डालो फ्री की।
అన్న. మీ పేరన్నా?
రవినాయక్.
అన్న, చూస్తున్నారుగా ఇప్పుడు మన revanth reddy గారు లేడీస్ అందరికీ ఫ్రీ బస్ అని చెప్పి అనౌన్స్ చేశారు. దీని మీద మీ ఒపీనియన్ ఏం చెప్తారన్న?
ఫ్రీ బస్ అంటే మాకు అంత ఏ ఖరాబ్ అవుతలేవు. లేడీస్ లేడీస్ మాత్రం అందరికీ ఫ్రీ చేచ్చారు, మా మాత్రం రోజు లాసు. అది
ఇన్నాళ్ళు ఎంత సంపాదించేవారన్న రోజుకి, ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నారన్న?
రోజు అంటే వెయ్యి రూపాయలు వస్తుంది, ఇప్పుడు మూడు వందలు నాలుగు వందలు చేస్తున్నాం అంతే, ఇంకా ఏం లేవు. మన మొత్తం నష్టమే. మా ఆటో కూడా, మా కూడా భార్య పిల్లలు అందరూ ఉన్నారు, అది కూడా నష్టమే. అది కూడా అది
మీరు ఏమైనా డిమాండ్ చేస్తున్నారన్న?
మన అందరూ ఆటో వాళ్ళు మొత్తం డిమాండ్ అన్నీ చేసుకోవాలి. అందరు కలిసి మొత్తం ఇన్ని ఆటో డ్రైవర్ అందరు కలిసి పోరాడాలి అంతే.
ఓకే అన్న, thank you అన్న.